హాయ్ దోస్తులు, welcome back to our channel Pittagudu. దోస్తులు ఎట్లున్నారు? మేమైతే సూపర్ ఉన్నాం.
దోస్తులు మళ్ళా నిన్న నుంచి వర్షాలు కొడుతున్నాయి కదా. అబ్బో మళ్ళీ ఇంకెన్ని రోజులు కొడతాయో వర్షాలు. ఇంకా నయ్యం సద్దుల బతుకమ్మకైతే వర్షం కొట్టలే కదా దోస్తులు. మనం మస్తు ఆడుకున్నాం. అమ్మ ఒకవేళ ఆ రోజు వర్షం కొడితే అంతా మేకప్ అంతా వేస్ట్ అయ్యేది, రెడీ అయిందంతా వేస్ట్ అయ్యేది. అవును కదా దోస్తులు?
దోస్తులు దుర్గామాత నిమజ్జనం అయిందా దోస్తులు? ఇక మా దగ్గర అయితే నిమజ్జనం నిన్ననే అయిపోయింది. ఇక దుర్గామాత వెళ్ళిపోయింది, మళ్ళీ వచ్చే ఏడాదికి వత్తది. ఇక కొంచెం మంచిగా అనిపిత్తలేదు దోస్తులు.
దోస్తులు మన వీడియోస్ మీకు ఎట్లా అనిపిస్తున్నాయి దోస్తులు? నచ్చుతున్నాయా? కానీ మన వీడియోస్ చూస్తారు కానీ లైకులు ఎక్కువ కొడతలేరుల్లా. నేను ఎన్నిసార్లు అడగాలి చెప్పుర్రి? ఇంత కష్టపడి మీకోసం వీడియోస్ ఎత్తే కనీసం ఒక 800 900 లైక్స్ అన్నా అత్తలేవు. 500 దగ్గరనే ఆగిపోతున్నాయి. ప్లీజ్ దోస్తులు, మేము కష్టపడ్డదానికి ఫలితము ఉండాలి కదా దోస్తులు. కొంచెం జర లైక్ కొట్టుర్రి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయర్రి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ ఆన్లో పెట్టుకోర్రి. అప్పుడే కదా దోస్తులు మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది.
మిమ్మల్ని ఊకే అడుగుతున్నామని ఫీల్ కాకండి దోస్తులు, ఓకేనా? ఎందుకంటే లైక్ కొడితేనే కదా మన youtube అనేది మన ఛానల్ని ఇంకా ముందుకు పుష్ చేస్తాయి. అందుకే అడుగుతున్న దోస్తులు, ఓకేనా? దోస్తులు ఇంకో ముచ్చట, ఈ వీడియోలోని సన్నివేశాలు కానీ సంఘటనలు కానీ ఎవరినైతే ఉద్దేశించి కాదు, కేవలం కల్పిత పాత్రలు మాత్రమే.
దోస్తులు కొత్త సిరీస్ ఎట్లుంటుంది? కొత్త సిరీస్కి మంచిగా కొంచెం రెస్పాండ్ మంచిగానే వచ్చింది దోస్తులు. మీకోసం అయితే ఆ సిరీస్ కూడా సాయంత్రము అప్లోడ్ చేద్దామని అనుకుంటున్నాం, ఓకేనా దోస్తులు?
ఇక ఇప్పుడు కొత్త సిరీస్ గురించి ఎందుకే, ఇక సాయంత్రం అప్లోడ్ చేస్తాం కదా, అప్పుడు మన సబ్స్క్రైబర్స్ చూస్తారు. కానీ ముందైతే ఈ సిరీస్లకు పోదాంపా దోస్తులు. ఇక లేట్ ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్దాం పదండి.
నన్ను ఈరోజు ఎట్లా వేసిందో, నన్ను ఎంత ఏడిపించింది, నాకు ఎంత బాధ అనిపించింది, దొంగ ముండది. నేను ఇప్పుడు ఏం చేస్తాను ఇప్పుడు swapna, నీ టైం స్టార్ట్ అయింది, కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. ఇప్పటి నుంచి ఒక లెక్క ఉంటుంది, ఆగు నీకు.
ఆగో ఈ పొల్లేంటి మాట్లాడంగానే మధ్యలో లేచిపోయింది. అసలు ఎందుకు వచ్చింది, ఎందుకు పోయింది, ఏమో పోయిందో ఏమో. సాయంత్రం అయింది, అయ్యో చీకటి అవుతుంది, గిన్నెని బోళ్ళున్నాయి, అయింది దోమేయాలి. ఆగో కోడలు ఎటు పోయింది? శ్వేత, శ్వేత.
అత్తమ్మ బాత్రూంలో నా ఫ్రెష్ అప్ అవుతున్నా, ఆగుర్రు ఒక 2 నిమిషాలు.
సరే సరే తొందర రావే.
ఏంటిది అత్తమ్మ?
ఆ కాదే, మధ్యాహ్నం నుంచి కనిపించలే కదా, ఎటు పోయినావు? మేము కోపన్నామని అలిగినవా అయింది?
ఏ అదేం లేదు అత్తమ్మ, ఇక కొంచెం మనసు బాగాలేకుండే అందుకే ఇక బయట ఉండే.
మేము నీ మంచి గురించే చెప్పినమే, అట్టిగా వాళ్ళను విడదీయకు అని చెప్పిన. నేను మంచిగానే చెప్పినా కానీ కోపంగా కూడా చెప్పలేదు. సరే తీగ అయిందేదో అయింది కానీ సరే తిందు పా ఇంత అన్నం.
ఏ ఇప్పుడు అద్దత్తమ్మ, నాకు ఏం తినబుద్ధి అయితలేదు.
ఎందుకు తినబుద్ధి అయితలేదు నీకు? ఇంకా మా మీద కోపంగానే ఉన్నట్టున్నది కదా. ఏం లేదు, అత్తమ్మ అన్నం పెడతలే అని మీ డాడీ గిట్ట ఫోన్ చేసి చెప్తావానే ఇది జరిగిన విషయాలన్నీ?
ఏ, నేనెందుకు చెప్తా అత్తమ్మ, చెప్పగాని ఇక నాకు కొంచెం మనసు బాగాలేదు అత్తమ్మ, అందుకే తినబుద్ధి అయితలేదు.
మనసుకేమైతుంది? ఏం కాదు, మంచిగానే ఉంటది. కానీ పానాడు మాతో కలిసి తిందుపా.
అబ్బా అత్తమ్మ, నాకు తినబుద్ధి అయితలేదు అంటే పాప అంటాను. సరే తీ అత్తమ్మ, పా తిందాం పా మరి. అత్తమ్మ, నువ్వు ప్లేట్లు అన్నం వేసి ఉంచు, నేను మళ్ళొకసారి హ్యాండ్ వాష్ చేసుకొని వత్తా.
సరే సరే, తొందర రావే.
కాదు కానీ ఆ తాగుబోతులు ఏడుంటారు? నాకు ఎవరు చెప్పాలి వాళ్ళ అడ్రస్? వాళ్ళకు ఇల్లున్నదా? మరి రోడ్ల మీద పడే తాగుతారా? ఏంది అసలు, ఏం ముచ్చట అన్నది తెలియదు. నేను ఎవరిని అడగాలి? ఎట్లా తెలుసుకోవాలి? ఇప్పుడు నైట్ అయింది, ఇప్పుడు పోదామంటే అత్తమ్మ బయటికి పంపించది. అయినా రాత్రిపూట అద్దు కానీ రేపు పొద్దుగాల పోయి తెలుసుకుంటా. మరి ఎవరిని అడగాలి? ఆ పోషవ్వని అడిగితే మంచిగుండు కానీ మళ్ళీ ఎందుకు అంటది. మరి పోషవ్వని కాదు కానీ ఎట్లా ఒక తీరు తెలుసుకోవాలి. ఆగు, ఆ తాగుబోతుల అడ్రస్ తెలుసుకొని వాళ్ళకి చెప్పి మంచి ప్లాన్ వేసి వాళ్ళని మధ్యలో పెట్టి బావనున్ను swapna ను విడగొడతా. అప్పుడే నా మనసు ప్రశాంతంగా ఉంటుంది. నాకు దక్కని బావ నేను అస్సలకి ఎవ్వరికి దక్కనియ్యా. నన్ను ఎంత ఈజీగా తీసి పడేసింది అది, నన్ను ఎటు పడితే అటే తిట్టించింది కదా. ఇప్పుడు మంచిగా అనిపిస్తుంది కావచ్చు దానికి, నన్ను తిట్టిపించిన వాళ్ళే. ఆహా, చెప్తా ఆగు దాని సంగతి.
శ్వేత, అత్తనవా? ఏ ప్లేట్లు అన్నం వేస్తా దా.
ఆ, అత్తనత్తమ్మ. ఈ నేడి ఇంకా అత్తలేడు, 9 అవుతాంది. ఫోన్ చేస్తేనేమో లిఫ్ట్ చేత్తలేడు, ఏమైంది? మళ్ళీ ఒకసారి ఫోన్ చేద్దామా? లిఫ్ట్ చేత్తలేడు కదా, అత్తండు కావచ్చు, అందుకే ఫోన్ లిఫ్ట్ చేత్తలేడు. సరే తి. swapna, swapna. ఏంటిది అమ్మా, పిలిచినావా?
అవును బిడ్డ, మీ డాడీ ఇంకా అత్తలేడు, మరి ఏమైందా అని నేను చూస్తాన్నా. ఆకలి అవుతుందా? తింటావా నువ్వు అన్నం?
ఏ, ఇప్పుడే అద్దే అమ్మ, ఆకలి అయితలేదు. అయినా డాడీ కూడా రానియే. అయినా డాడీ ఈ టైంకి వచ్చేటోడు కదా, ఎందుకు రాలేదు మరి?
ఎందుకు ఆకలి అయితలేదు నీకు? ముఖమంతా ఈడ్చుకొత్తాంది, ఎందుకు సంతోషంగా ఉంటున్నావు ఈ మధ్య? ఏంది సంగతి మరి?
అబ్బా, ఏందే ఇది భలే ఉన్నది. సంతోషంగా ఉన్న బాధే, బాధగా ఉన్న బాధే నానే. సంతోషంగా ఉన్నా కూడా ఎందుకు సంతోషంగా ఉన్నావు అని అడుగుతున్నావా అనే?
ఏ, అట్లేం లేదు కానీ మరి మంచుకుంటున్నావు అయితే, మరి అంతకుముందు ఇట్లా లేకుండే కదా అని అడుగుతాన్నా.
ఈ కాడ నుంచి ఉంటేనే నాకు ఈ కాడ నుంచి అన్ని మంచి రోజులే.
ఆ గంతగానే సంబరపడతాన్నావు ఏంటిదే? దేనికి మంచి రోజులు వస్తాయి? ఆ? అసలు ఏం జరిగింది చెప్పు ముచ్చట.
ఓ పిచ్చమ్మ, ఏం కాలేదే. ఇక ఈ కాడ నుంచి నేను లైఫ్ని ఎంజాయ్ చేయాలనుకుంటున్నా. ఇట్లా మంచిగా హ్యాపీగా నలుగురితోటి నవ్వుకుంటా ఉందామని అనుకున్నా, అందుకే ఇట్లా నవ్వుకుంటూ ఉంటాన్నా గంతే.
ఏమో పోనీ, సంబరం చూస్తా అంటే నాకేదో డౌట్ కొడుతుంది, మళ్ళీ ఏమన్నా పిచ్చి కథలు పడతానవా ఏంది? ఏంది అమ్మ నువ్వు, నేనేం పిచ్చి కథలు చేస్తాను, భలే మాట్లాడతావు. నేను సంతోషంగా ఉన్నా కూడా నీకు అనుమానమే అవుతుంది కదా. నేను డల్లుగా ఉన్నప్పుడు నీకు అప్పుడు అనుమానం రావాలి, నేను సంతోషంగా ఉన్నా కూడా నీకు అనుమానమే. ఏమో బిడ్డ, నువ్వు గిట్ల సంతోషంగా ఉంటే మేము చెప్పిన మాట ఇంటే అయిపోతుంది. కానీ నువ్వు మా మాట వినకుండా నువ్వు చెప్పిందే ఎత్తా అంటే డాడీ బాధపడతాడే, నిన్ను మస్తు గారభంగా చూసుకున్నాడు. ముందే చెప్తాను నేను, ఇక తర్వాత ఏమైనా కూడా మళ్ళీ మీ డాడీ నన్నే అంటాడు. నేను నీకు ఎన్ని చెప్పుకొస్తానో నీకు తెలియదు.
అయ్యో సరే తీయే, ఇప్పుడు నేనేమన్నా కానీ డాడీ ఏమైంది ఇంకా అత్తలేడంటే అప్పుడు సప్పుడు చేయలేదు.
ఏమో బిడ్డ, అత్తండు కావచ్చు, అందుకే ఫోన్ లిఫ్ట్ చేత్తలేడు. ఆగో మాటలనే వచ్చిండే మీ డాడీ. ఏమైందయ్యా, ఫోన్ చేస్తే లిఫ్ట్ చేత్తలేరు, నేను ఇంత అంత కంగారు పడకపోతుని. ఆ ఫోన్ ఏమైంది?
ఫోను సైలెంట్ ఉండేనే, చూసుకోలేదు.
అవునే డాడీ, ఈ రోజు ఏమైంది గింత లేట్ అయింది? ఎప్పుడైనా 9కి వచ్చేటోడివి, ఈ రోజు పాదొక 10 అయింది, గింత లేట్ ఎందుకైంది?
ఇక కొంచెం పనుండే బిడ్డ, అందుకే లేట్ అయింది.
సరే తీ పోర్రి, ఇంత కాలు చేతులు కడుక్కొని మొంగ కడుక్కో పోర్రి, మేము మీ గురించే వేడి చేస్తున్నాం. ఇక అత్తలేవా అత్తలేవని ఇన్నే చూసుకుంటున్నాం గల్వ కాడ.
సరే తీయే.
అమ్మ నేను ఇప్పుడే తిననే, మీరు తినేర్రి, నేను కాసేపైనాక ఇట్లా వచ్చి తింటది.
ఏమో సరే తిని ఇష్టం. ఏమైందండి కాలు చేతులు కడుక్కోపోర్రంటే నాకెళ్ళే బిత్తర పోయి చూస్తున్నావు, ఏమైంది?
కాదు కానీ బిడ్డను గమనించినవా? ఎందుకో బాగానే సంతోషంగా ఉన్నది కదా, ఎందుకు ఏందట సంగతి?
ఏమో అండి, ఇంతకుముందు నేను కూడా అదే అన్నా, మళ్ళీ ఏమైనా పిచ్చి కథలు పడుతున్నావా అంటే నీకు ఎప్పటికైనా మనమే అని అన్నది. నేను ఇప్పటి నుంచి మంచిగా ఉంటా, సంతోషంగా నలుగురితోటి నవ్వుకుంటూ ఉంటా, ఇప్పటి నుంచి నాకు మంచి రోజులే అని అన్నది. నాకు ఎన్నో డౌట్ కొడుతుంది అయ్యా, మరి ఎన్నెళ్ళు ఎందుకు గిట్ల ఎందుకు మాట్లాడుతుంది, మళ్ళీ ఏమన్నా కథలు పడుతుంది అంటవా?
ఏమో నువ్వు దాన్ని అడగడుగునా కనిపెట్టుకుంటుండు, మళ్ళీ పిచ్చి పని చేసేది తెలియదు. ఆయనత మనల్ని అది ఈడ్చిపెట్టి ఆయన దగ్గరికి పోయిందనుకో, నా పరువు ఉన్న కాస్త మర్యాద ఆయంత పోతుంది ఊళ్ళో, ఈ కొత్తూళ్ళ అసలే అద్దు, నువ్వు మంచిగా కనిపెట్టుకుంటుండు దాన్ని.
సరే తీయ్యా, మీరేం టెన్షన్ పడకుర్రి, పార్రి కాళ్ళు చేతులు కడుక్కొని ఇంత తినేరు.
సరేనే.
ఈయనన్నది కూడా నిజమే, ఇది ఎన్నెళ్ళింది సంబరంగా మంచిగా మాట్లాడుతుంది. పొద్దున్నేమో ఇది అక్కడ వాళ్ళ పక్కకుండే ఈడెందుకున్నావంటే ఇప్పుడే వచ్చిన ఈడే లొల్లి అవుతుంది అని అన్నది. అసలు బయట ఏం లొల్లి జరిగింది? బయట ఏం లొల్లి జరిగింది? ఇది ఎందుకు అక్కడికి పోయింది? ఇది ఇప్పుడేమో సంబరంగా ఉన్నది, ఏదో తేడా కొడుతుంది ఇవన్నీ ఉత్తే. ఏమో పో, గాలింటి కాడ ఏం లొల్లి అయితే నాకెందుకు, నాకేం అవసరం, కానీ దీన్ని అయితే ఒక కంట కనిపెట్టుకుంటుంటా. కానీ.
అబ్బా, ఇన్నాళ్ళకు ప్రశాంతంగా కడుపు నిండా తిన్నా. ఇక swapna నాతోటి మంచిగా మాట్లాడుతుంది. ఇక నాకు అదే మస్తు సంతోషం అనిపిస్తుంది. ఏం చేస్తుందో మరి, తిన్నదో ఫోన్ చేద్దాం ఒకసారి.
హలో swapna, ఏం చేస్తున్నావే?
ఏం లేదురా, వట్టిగానే అట్లా పడుకున్నా, నీ గురించి ఆలోచిస్తాన్నా.
అబ్బా అవునా, నా గురించి ఆలోచిస్తున్నావా? ఆలోచించుడు ఎందుకే, డైరెక్ట్ ఫోన్ చేస్తే అయిపో కదా.
ఏ ఈ టైంలో ఎందుకు ఇక నువ్వు పడుకున్నావు కావచ్చు అని అనుకున్నా. తిన్నావారా?
ఇగో ఇప్పుడే తిన్ననే, నువ్వు తిన్నావా లేదా?
అవునా, నేను ఇంకా తినలేదురా. మా అమ్మ తినమని పిలిచింది కానీ నాకు ఇప్పుడే తినబుద్ధి అవుతలేదు, కొంచెం పైనాక తింటానన్నా.
ఎందుకు మరి ఇంత టైం అవుతుంది, తినకుండా ఉంటావా? పిచ్చానే, తినిపో, మీ అమ్మలతోటి కలిసి తినపోయినావు.
ఏ ఆకలి అయితలేదురా ఈరోజు. ఈరోజు మస్తు హ్యాపీగా అనిపిస్తుంది. నీతోటి మనస్ఫూర్తిగా మాట్లాడక ఎన్ని రోజులైందిరా. నాకు అప్పటి నుంచి నీతోటి మంచిగా మాట్లాడినా కదా, మస్తు హ్యాపీగా అనిపించింది. కడుపు నిండుగా అనిపించింది తినకున్నా కూడా.
అబ్బా నువ్వు నాకు ఈ ముచ్చట ముందే చెప్తే అయిపో కదనే, మరి నేను కూడా తినకపోయేటోన్ని.
ఆ నువ్వెందుకు తినకుండా ఉండడు? నేను తింటగాని కొంచెం పైనాక తింటానన్నా. దీనికి నువ్వెందుకు తినకుండా ఉంటావు?
అబ్బో గట్లెట్లుంటుంది, నువ్వు తినకుండా నేను తింటే ఎట్లుంటుంది చెప్పు? నువ్వు తినాలి, నేను తినాలి, ఇద్దరము తిని మంచిగా హ్యాపీగా ఉండాలి లైఫ్ లాంగ్.
ఓ మాదాల్తి ప్రేమ బాగా పొంగి పొర్లుతాంది కదా నీకు.
నీ మీద నాకు ప్రేమ ఎప్పటి నుంచో ఉందే, కానీ నువ్వే అట్లా అర్థం చేసుకోలేదు. కానీ కదా అప్పుడు అట్లా అయిపోయింది తీ, సరే పోని తీయే, ఇంకా ఏంటి చెప్పు మరి.
నువ్వే చెప్పాలిరా, చెప్పు.
అబ్బా swapna, నిన్ను కలవక మస్తు అంటే మస్తు రోజులు అవుతుంది. ప్లీజే, నాకు నా బాధ అర్థం చేసుకోవా ప్లీజే, కలవ బుద్ధి అవుతుంది, నా ఫీలింగ్స్ అర్థం చేసుకుంటలేవు ఎందుకు చెప్పు.
అబ్బా ఇప్పుడు కలుసుడంటే ఎట్లరా చెప్పు. మా అమ్మకి ఇప్పుడు ఏమన్నా చెప్పి బయటకు వస్తే డౌట్ వస్తుంది అట్టిగానే. నేను అందుకే ఒక 5-6 రోజులు ఆగన్నా కదా. ఆగరాదు, పానం ఆగుతలేదా? ఇన్ని రోజులు ఆగినావు కదా, ఈ ఒక్క 5-6 రోజులు ఆగు, నేను ఏదోటి ఇంట్లో ఏదోటి చెప్పి బయటకు వస్తా గాని.
ప్లీజ్ అత్తవు కదా, 5-6 రోజులు టైం ఇత్తగా నువ్వైతే అత్తవు కదా, హ్యాండ్ అయితే ఇయ్యవు కదా.
హ్యాండ్ ఇయ్యగాని లెగ్గిత్తది.
అయ్యో గివ్వే జోకులు, నేనేమో సీరియస్గా మాట్లాడతా అంటే నువ్వేమో జోకులు చేస్తున్నావు ఛీ.
అరే సరే తీరా, ట్రై చేస్తా అన్న కదా, ఊకోరింది ఓరుతావు.
సరే కానీ ఒక కిస్ ఇయ్యరాదే మరి.
గీ ఫోన్లు ఇస్తే ఏం థ్రిల్ ఉంటుంది పిసోడా, డైరెక్ట్ ఇత్తది.
అబ్బా ఏం కాదే ఇయ్యి, లేకుంటే ఒకసారి బయటకు వస్తావా అనే కలుద్దాం.
అమ్మో అద్దు అద్దు, నీకు దండం. బయటకు అన్నప్పుడల్లా ఎవడో ఒకడు మనల్ని చూస్తాండు, మనం ఎప్పటికి బుక్ అవుతున్నాం ఎవరికో ఒకరికి. అద్దు, నువ్వు ఇంకోసారి బయట కలుద్దాం అనకు, అసలే మన ఇంటి ముందట ఎవ్వరు చూసేది తెలియదు.
అబ్బా అట్లనా, సరే తీయ మరి, ఫోన్లన్నీ రాదే, ఫోన్లతోటే సరిపెట్టుకుంటా, ప్లీజ్ ఒక ముద్దియే.
సరే తీ, ఇత్తన్న తీసుకో.
Thanks బంగారం, I love you.
లవ్ you two రా, love you too so much.
నిన్ను ముద్దులతోటి ముంచే బుద్ధి అవుతుంది నాకు.
వామ్మో బావా, దాన్ని ముద్దులతోటి ముంచే బుద్ధి అవుతుంది అంటాడు కదా. ఆహా, ఇప్పుడు దాంతోటేనా మాటలు మాట్లాడేది? అమ్మో, ఇలా ఫోన్లనే ముద్దులతోటి చంపుకుంటారు. అమ్మో, ఇక బయట కలిస్తే ఏం చేసుకుంటారు ఏమో. అమ్మో, ఇలా కథ ఏడు వరకు వినట్టున్నది. అమ్మో, మాట్లాడుకోర్రి మాట్లాడుకోర్రి, ఇప్పుడే మంచిగా మాట్లాడుకుంటారు. ఇక రేపు రేపు నేను వేసే ప్లాన్కు మీకు దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ కావాలి. ఆగుర్రి, చెప్తా మీ సంగతి. మంచిగా మాట్లాడుకోర్రి, ఈ రోజుకే మీకు లాస్ట్ రోజు. అబ్బా అవునా సీను, సరే తీ, కలిసినప్పుడు ముంచెత్తుతి.
సరే తీయే, కలిసినప్పుడు చూస్తావు కదా నా ప్రతాపం మొత్తం చూపిస్తా. ఎన్ని రోజులు నేను ఎంత వెయిట్ చేసినో అట్లేగా పడతావు నీ మీదకి చూపిస్తావు. నువ్వైతే కలువు, నీ సంగతి చెప్తా.
వామ్మో బావేంది దాంతో అట్లా మాట్లాడుతాండు? చీ, నాకు ఇడ ఉండనే బుద్ధి అయితలేదు. చీ, పీక్ తాగు. మాట్లాడుకోర్రి మీరు, ఈ రోజే మాట్లాడుకుంటారు కానీ తర్వాత మాట్లాడుకోలేరు. అమ్మో, నువ్వు నా మీద గట్ల ఎగబడితే నేను ఉంటానే చెప్పు, నేను అసలే బక్కపానం.
ఉంటవే, ఏడబోతావు కానీ. సరే తీయ, నాకు కొంచెం నిద్ర వచ్చినట్టు అవుతుంది, పడుకుంటా. పడుకో నువ్వు, తిను, తినలేదు కదా తిను, తినలేదనుకో చంపుతా నేనే.
ఆ సరే తీరా, తింటా గాని. సరే పడుకోరా మరి, ఇక నేను కూడా తిని పడుకుంటా. Bye, good night, I love you.
Love you two రా, బాయ్.
ఏమవ్వా మరి ఈ ఊర్లో అయ్యగారు ఉంటారా? ఫోన్ చేస్తే ఇంటికి వస్తారానే?
ఏ ఆయగారు ఫోన్ చేస్తే ఇంటికి రాడే, మనమే పోవాలి. నేను అత్త పాయే, ఇద్దరం కలిసి పోదాం పా అయ్యగారి దగ్గరికి.
అయ్యో నువ్వెందుకు బిడ్డ, అసలే కడుపుతోటున్నావు, బయటికి రావద్దు ఎక్కువ. అద్దు తీ బిడ్డ, ఎక్కడ ఇల్లు చెప్పు, నేను గిట్ట పోతా ఒక్కదాన్నే.
అయ్యో అమ్మ, నువ్వు ఒక్కదాని ఎట్లా పోతావే? వాళ్ళ ఇల్లు నీకు తెలియదు, చెప్పినా నీకు అర్థం కాదు. కానీ ఆ ఒక పని చేయ అమ్మ.
ఏంటి చెప్పు బిడ్డ.
అదేనే అమ్మ, నీకు గా పోషవ్వ తెలుసు కదనే, రెండు జుట్లు వేసుకుంటది. వాళ్ళ ఇల్లు నీకు తెలుసు కదా, ఆమెను తీసుకొని పో.
ఆ తెలుసు బిడ్డ, ఆమెను తీసుకోవన్నా అత్తదానే మరి?
మా అత్తదే రమ్మంటే అయ్యగారి దగ్గరికి కదా, ఏ పడి దూరం దగ్గరనే ఉంటది. నేను ఫోన్ చేసి చెప్తా పోవే, నువ్వు నడుచుకుంటావో మెల్లగా.
ఆగో అమ్మ, అమ్మమ్మను ఎటు పంపిత్తన్నవే?
ఎటు లేదు, అమ్మమ్మ అయ్యగారి దగ్గరికి పోతాంది, మంచి రోజు ఎప్పుడు ఉంటుందో తెలుసుకుందామని పోతాంది.
అబ్బా అమ్మమ్మ, నేను ఇంకత్తనే నీతోటి. అబ్బో నువ్వు అత్తవా నాన్నలు? అద్దు నాన్నలు, అయ్యగారు ఇల్లు బాగా దూరమట, మళ్ళీ నీ కాళ్ళు నొత్తాయి, అద్దు అద్దు. నాకు తెలియదు, నేను అత్తమ్మమ్మ. అమ్మ, నేను అమ్మమ్మతోటి పోతనే.
అరే చెప్తినవేంద్రగా పెద్దలతోటి ఇక అయ్యగారి దగ్గరకు పోతా అంటవేంద్ర, నీకేమన్నా పిసనా? అద్దుగా పెద్దలతోటి నీకేం పని? ఆ నీకు సోమవారము స్కూల్ స్టార్ట్, ఆ హోంవర్క్లన్నీ కంప్లీట్ చేసినావా?
ఓ మా చేసిన, నీకైతే ఎప్పటికీ హోంవర్క్లు హోంవర్క్లు అంటాను. ఆ నేను ఇంకా పోతే ఇప్పుడు నువ్వు టాపిక్ ఎందుకు డైవర్ట్ చేస్తాను? నేను అమ్మమ్మతోటి పోతా.
అయ్యో నానులు, అమ్మ చెప్పేది నీ మంచికే కదా నానులు, అట్లా అనద్దు అమ్మ, తప్పు కదా.
చూసినవానే అమ్మానికి ఎట్లా లేస్తాందో కోపము. నేను ఆని మంచి కోసం చెప్తే ఎట్లా కోపడతాను చూడు. నాడు నువ్వు ఇంట్లోకి నాడు, నువ్వు బయట కాలు పెడితే కాళ్ళు ఇరగొడితే చెప్తానా నేను.
సరే తీ బిడ్డ, నేను మెల్లగా పోతా, నువ్వు ఫోన్ చేసి చెప్పు ఆ పోషవ్వకు.
ఆ సరే, నేను చెప్తా పో. పోషవ్వకు సెల్ లేదే, అలా ఆయనకున్నది, ఆ తాతకు ఫోన్ చేసి చెప్తా తీ నేను.
సరే బిడ్డ చెప్పు మరి, నేను పోతాన్నా.
ఆ సరే పో, ఏ మంచి రోజు ఎప్పుడుందో మంచిగా అడుగు, సరేనా?
ఆ సరే బిడ్డ.
నువ్వేం చూస్తున్నావురా కళ్ళు పెద్దగా వేసుకొని? నాడు ఇంట్లోకి నాడు.
ఇంట్లోకి నాడు ఇంట్లోకి నాడు అంటున్నావు, నేను ఇప్పుడు ఇంట్లోనే ఉన్నా కదా, ఏమో బాగా మాట్లాడతాను. వచ్చి అమ్మమ్మతోటి పోతా అంటే పంపించలేదు, కాళ్ళు ఇరగొడతా ఇరగొడతా అనుకుంటా ఉంటావు. చీ నువ్వు ఏంది అమ్మ, చీ I hate you పో.
<laughs> పాపం అలిగినట్టున్నాడు. వీడికి మంచిగా చెప్తా ఈనాడు, గిట్ల చెప్తేనే దారికి వస్తాడు. కానీ
ఏం చేద్దాం, ఎవరిని అడగాలి? ఏమో ఎల్లనైతే వెళ్తా, తాగుబోతుగాళ్ళు కనిపిస్తారో మరి రోడ్డు పొంట చూస్తా. అమ్మో బావా నైట్ దాంతో ఫోన్లా మస్తు గులుకుతాండు కదా, ఓ ముద్దులే ముద్దులు ఇస్తాండు. అబ్బో బాగానే క్లోజ్గున్నారు. అబ్బో మురిసిపోరి మురిసిపోరి swapna, నీకుంటదే ఆగు. తొందర ఇళ్ళను విడగొడితే కానీ నాకు మనసున పట్టది. నేను అప్పటి వరకు నిద్రనేమోను, నైట్ కూడా చక్కగా నిద్ర పట్టలేచి. ఇదంతా దీని వల్లనే దొంగముండది మా బావకు నాకు మధ్యలో వచ్చింది దొంగముండది. ఇది మా బావకు ఏం మందు పెట్టిందో ఏమో.
అరే మామ, ఈరోజు మన దగ్గర పైసలే లేవు తాగనీకి, ఇప్పుడు ఎట్లరా, ఏం చేసుడు?
అదేరా అంత నోరంతా ఎండకపోతుంది. మన కోసం దేవుడు ఎవరినన్నా పంపించి ఇగో బాబు పైసలు తీసుకో అనన్నా మంచిగుండు.
అసలు దేవుడు అనేటోడు ఉంటే మనకు గిన్ని కట్టాలు పెట్టేటోడారా? ఆ మనకు ఎన్ని బీర్లు అంటే అన్ని బీర్లు ఇచ్చేటోడు కదా. దేవుడు లేడ్రా, మన బాధను అర్థం చేసుకోడు దేవుడు. ఆగో అరే మామ, గీ పిల్లెవరు మన ఊర్లో కొత్తగా వచ్చిందా ఏంది? ఏమో జోరుదారు రెడీ అయింది.
అవునరా మామ, ఊరికి కొత్తే ఉన్నట్టున్నది, గెలుకుదామా రా మామ?
అవునరా మామ, చూస్తే మంచి అమ్మాయి లెక్కనే ఉన్నది, మనకేమన్నా వర్కౌట్ అవుతుంది కావచ్చు, పిలుద్దామారా?
మరి పిలువురా, పోతాంది.
ఓ పిల్ల.
ఏంది అసలు మీరెవరు నన్ను పిల్ల అని పిలుస్తారు?
అయ్యో గంతగనము ఎందుకు కోపానికి వస్తున్నావు? నువ్వు ఈ ఊరికి కొత్తగా ఉన్నట్టున్నావు, ఎటు పోతున్నావు?
నేను కొత్త అయితేంది పాత అయితేంది నీకెందుకు చెప్పాలి నేను? అయినా నేనెటు పోతే మీకెందుకు?
అయ్యో ఎందుకు గంతగనం కోపానికి వస్తున్నావు? నువ్వు ఎవరి గురించో వెతుకుతున్నావు కదా.
అగో నేను వెతుకుతున్నాని మీకెట్లా తెలుసు?
ఆ నీ హడావిడి చూస్తేనే అర్థమైతాంది కానీ ఎవరి గురించి ఎతుకుతున్నావు చెప్పు పాప, మేము ఏమన్నా హెల్ప్ చేస్తాం.
ఏంది మీరు హెల్ప్ చేస్తారా? <laughs> జోక్ ఎత్తారేంది? నువ్వేమో కడుపింత పెట్టుకొని ఉన్నావు, మీ దోస్తేమో పొట్టి గింత అంత ఉన్నాడు, మీరు నాకు హెల్ప్ చేస్తారా అయితే? ఓయ్ మా అన్నను తక్కువ అంచనా వేయకు, నువ్వైతే ఫస్ట్ చెప్పి చూడు, నీకు ఎవరు కావాలో మా అన్న ఎతికి పెడతాడు, అర్థమవుతుందా? మా అన్న ఈ ఊర్లోనే ఫేమస్. మా అన్న పేరు ఏందో తెలుసా? తాగుబోతు, తాగుబోతు మళ్ళీ. ఏంది ఈయన పేరు తాగుబోతు మళ్ళీయా? అంటే తాగుబోతులు మీరేనా ఈ ఊర్లా?
అవును పాప, మేమే ఊర్లో ఫేమస్ తాగుబోతుళ్ళం. మాకు ఏ పని చెప్పినా చిటికలు చేస్తాం, కానీ కొంచెం ఖర్చు అవుతుంది. అసలు నువ్వు ఎవరి గురించి ఎతుకుతున్నావు చెప్పు పాప.
అబ్బా నేను ఎట్లెతకాలి ఎట్లెతకాలి అని అనుకున్నా గానీ అబ్బా స్వయాన మీరే ఎదుట పడ్డరు. నేను వెతికేది ఎవరి గురించో కాదు, మీకోసమే.
ఏంది నువ్వు మా కోసం ఎతుకుతున్నావా? అయినా మాతోటి నీకేం పని?
పెద్ద పనే ఉన్నది మీతోటి, గిట్ రారే పక్కకు పోయి మాట్లాడుకుందాం.
ఆగో ఏందన్నట్టు పక్కకని పిలిచి గీ చెట్లల్లోకి పట్టుకొచ్చినావు, ఏం ముచ్చట మాట్లాడతావు చెప్పు.
మీరు అంతకుముందు swapna srinu కలిసినప్పుడు చూసిరట కదా, చూసి వాళ్ళమ్మ చెప్తే వాళ్ళమ్మ నమ్మలేదట కదా, నమ్మకపోగా మిమ్మల్ని తిట్టిరట కదా ఎటు పడతాటే. ఆ అవును, అప్పుడు మా అన్నను పొట్టు పొట్టు తిట్టిర్రు, ఇక అప్పటి నుంచి అలా జోలికే పోతలేడు. అయినా ఈ విషయాలన్నీ మీకెట్లా తెలుసు? అయ్యో అప్పుడు మిమ్మల్ని నమ్మలే కదా వాళ్ళు, ఎటు పడితే అటే తిట్టిర్రు కదా. ఇప్పుడు మీరు నిజాన్ని ప్రూవ్ చేసుకునే అవకాశం మళ్ళొకసారి వచ్చింది. ఇప్పుడు నేను చెప్పినట్టు వేసిర్రు అనుకో, ఇక ఊర్లందరూ మీ మాటనే నమ్ముతారు ఎప్పటికీ, సరేనా? కానీ ఒకటి, మీకు గవన్నీ నా గురించి ఏం అవసరం లేదు, ఎక్కడ నా గురించి తీయద్దు.
అవునా సరే తీ, అసలు ఏం చెయ్యాలి? వాళ్ళ మీద ప్రతాపం తీర్చుకోవాలి. నన్ను వాళ్ళు మస్తు సార్ల బక్రా చేసిర్రు. చెప్పు చెప్పు, వాళ్ళ మీద ప్రతాపం తీర్చుకోవాలంటే నేను దేనికైనా రెడీ.
ఏం లేదు, నేను ఆ swapna సీనులది ఒక బెడ్రూమ్లో వాళ్ళు కలిసినట్టు నేను ఒక ఫోటో మార్ఫింగ్ చేస్తా. మార్ఫింగ్ చేసి ఆ ఫోటో అనేది నీకు పంపిస్తా. పంపించిన వల్ల ఆ ఫోటో తీసుకుపోయి నువ్వు వాళ్ళ పొయ్యి ఆ swapna వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళ పేరెంట్స్ దగ్గర చూపి, పేరెంట్స్ దగ్గర చూపిస్తే చాలు. ఇక గదొక్కటే నువ్వు చెయ్యి, ఇక మిగతాదంతా వాళ్ళ పేరెంట్స్ చూసుకుంటారు. ఇక నువ్వు ఏం అవసరం లేదు, గదొక్కటి చేసి పెట్టు అంతే.
వామ్మో, రూమ్లో ఉన్నట్టు మార్ఫింగ్ చేస్తావా అయితే? అమ్మో, అయి పెద్ద లొల్లులే అయితే గట్ల చేస్తే.
ఏం కాదు, కావాలనే కదా నేను అట్లా చేస్తానా. నువ్వు ఈ పని చేస్తే నీకు ఎన్ని పైసలు అంటే అన్ని ఇత్తా.
అవునా, ఎన్ని పైసలు అంటే అన్ని పైసలు ఇస్తావా? 2000 ఇవ్వాలి మా ఇద్దరికి.
2000 ఏంది, షేర్ 5000 ఇచ్చినా ఇత్తా, మీరు కరెక్ట్ నేను చెప్పినట్టు చేస్తేనే.
అరే నిజంగానే రా, దేవుడు ఉన్నాడు. దేవుడు ఈమెను మన కోసమే పంపించినట్టున్నాడు రా.
అవునరా మామ, దేవుడు ఉన్నాడు గాని ఏమైంది, చేస్తారా చేయరా ఏమో మీలో మీరే గుసగుసలాడుకుంటారు.
ఆ చేద్దాం పాప, ఇక నువ్వు షెర 5,000 ఇస్తా అన్న వల్లే చేయకుండా ఉంటామా చెప్పు. ఫోటో ఎప్పుడు పంపిస్తావు?
అదే నేను కొంచెం ఎడిట్ చేయాలి, ఎడిట్ చేసినాక మీకు పంపిస్తా. మీ నంబర్ నాకు ఇయ్యర్రి, నేను మీ నంబర్కు సెండ్ చేస్తా, సరేనా?
సరే మేడం, మీరు మీ నంబర్ చెప్పుర్రి, నేను నోట్ చేసుకుంటాను.
కొట్టుకో, సెల్లులో కొట్టుకో, 99583206.
ఆ సరే మేడం, సేవ్ అయింది. మీకు మిస్డ్ కాల్ ఇస్తానా, నంబరు సేవ్ చేసుకోరు నాది.
ఇప్పుడు ఏం లేదు కానీ నేను ఈరోజు నైట్ మొత్తం వాళ్ళిద్దరు ఫోటో మొత్తం మార్ఫింగ్ చేసి నేను రేపు పొద్దున కల్లా ఆ ఫోటో రెడీ చేస్తా. ఆ రెడీ చేసి నేను నీ నెంబర్కి పంపుతా. ఆ ఫోటో తీసుకుపోయి వాళ్ళ ఇంట్లో చూపెట్టు, గంతే. ఇక జరిగేది జరుగుతుంది, సరేనా?
ఆ సరే మేడం, మీరు అన్నది కరెక్టే ఉన్నది కానీ మరి మాకు అడ్వాన్స్ ఏం లేదా?
అడ్వాన్స్ ఉన్నాయి, మీకు ఇచ్చేటి పైసలు కూడా ఉన్నాయి. మీరు నేను చెప్పినట్టు చెప్పినట్టు చేయాలి. కొంచెం ఏమన్నా తేడా వచ్చింది అనుకో, మీరు నా చేతులు అయిపోతారు చెప్తానా. నేను ఇంటికి పోయినాక 3000 కొడతా, షేర్ 1500 షేర్ చేసుకోర్రి, ఓకేనా?
ఆ సరే మేడం, మేము మీరు చెప్పినట్టే చేస్తాం.
ఇంకో విషయం, ఇది నేనే చేసిన అన్న విషయం ఎక్కడన్నా బయట పెట్టాలి. ఏం లేదు, మిమ్మల్ని నేను చంపనే చంపతా చెప్తానా.
ఏ మీ పేరు ఎందుకు చెప్తాం మేడం, చెప్పం చెప్పం. అయినా మీ పేరే చెప్తలేరు కదా, మీ పేరు తెలియదు, ఈ ఊర్లో కొత్తగా ఉన్నట్టున్నారు, మేము గట్ల చెప్పం కానీ.
సరే సరే, నేను ఫోటో అదంతా రెడీ అయినాక మీకు పొద్దున నేను ఫోటో పంపిస్తా, రెడీగా ఉండర్రి, సరేనా?
ఆ సరే మేడం.
సరే మరి నేను పోతన్నా, ఇంటికైనాక డబ్బులు కొడతా చూసుకోర్రి.
అరే మామ, లక్ష్మీదేవి మన తలుపు తట్టిందిరా. లక్ష్మి వత్తాంది, ఇక తాగుడే తాగుడు, ఊగుడే ఊగుడు.
అవునరా మామ, అసలు ఈమె ఎవరు? ఈమె వచ్చి మనకు ఈ పని ఎప్పుడేంది, మనకు పైసలు ఇస్తా అనుడేంది, ఈ ఫోటో తీసుకోపోయి ఈ ఫోటో క్రియేట్ చేసి వాళ్ళ swapna వాళ్ళ ఇంట్లో చూపించుడేంది అంటే ఇళ్ళకు ఈమెకు ఏదో లింక్ ఉన్నదిరా, అందుకే లొల్లులు పెట్టి ఇయ్యాలని చేస్తాంది కావచ్చు.
ఏం లింక్ ఉంటే మనకెందుకురా, మనకు పైసలు వస్తున్నాయి గంతే. మనము పైసలు చూసుకోవాలి, తాగుడు చూసుకోవాలి, ఎవరైనా పోతే మనకెందుకురా. అయినా ఒక్కట్రా, సీన్ గాని మీద నేను ప్రతాపం తీర్చుకోవాలిరా. ఆడు నన్ను మస్తు సార్ల బక్రా చేసిండు. ఆగు రేపు చెప్తా అని సంగతి.
ఇక గంతే గంతేరా, ఇక ఇప్పుడే మంచిగా షేర్ 1500 కొడుతుంది అడ్వాన్సు. ఇక రేపైతే షేర్ 5000 వస్తాయి మనము సక్రమంగా ఎత్తే.
చేద్దాంరా. ఇక ఆమె ఫోటో పంపించడం ఆలస్యం లేదు, మనం పోయి ఆ ఫోటో వాళ్ళ పేరెంట్స్కి చూపిద్దాం, swapna వాళ్ళ అమ్మ డాడీకి.
సో దోస్తులు చూసి రావుల్లా మన వీడియో ఎట్లున్నది? అయితే శ్వేతక్క ఒక పెద్ద ప్లాన్ ఎత్తది. తాగుబోతులకు కలిసి ఇట్లా swapna ఉన్న సీన్ది రూమ్ లా ఫోటో మార్పింగ్ చేస్తా నేను, ఈ ఫోటో తీసుకుపోయి swapna వాళ్ళ అమ్మ డాడీకి చూపి అని పెద్ద ప్లాన్ ఎత్తది. ఇక తాగుబోతులకు పైసలు ఇస్తా అంటది. మరి రేపు ఆ ఫోటో క్రియేట్ చేసి వాళ్ళ సెల్లుకు పంపిస్తా అంటది. మరి వాళ్ళు తీసుకుపోయి వాళ్ళ అమ్మ డాడీకి చూపిస్తారు, వాళ్ళ అమ్మ డాడీ ఎంత లొల్లి చేస్తారు.
ఏంది మళ్ళీ ఇదికేమో పుష్పకు సీమంతం అయ్యగారు ఏ డేట్ ఇస్తారు ఏంది అనేది రేపటి ఎపిసోడ్ లో వస్తది. దోస్తులు, మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియో ఎట్లుందో కింద తప్పకుండా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి దోస్తులు. ఇక తర్వాత ఎపిసోడ్ లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి మన pittagudu youtube ఛానల్ ని. బాయ్ బాయ్ దోస్తులు.